హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే వీకెండ్ కదా, ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్లో ఎక్కువగా డైలీ వ్లాగ్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటాను. అందులోనే చక్కగా రెసిపీస్, అలాగే ఏవైనా నేను అప్పుడప్పుడు కుట్టుకునే శారీ కుచ్చు వర్క్స్ అలాంటివి అవి షేర్ చేస్తూ ఉంటాను. ఎవరైనా చూస్తూ ఉంటే ఏవైనా నచ్చుంటే తప్పకుండా లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మీరిచ్చే లైక్స్ అండ్ కామెంట్స్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఇదిగోండి, ఈరోజు మంచిగా ఒక సింపుల్ డిజైన్ ఒకటి వేసాను అనమాట. ఇంకా నైట్ ప్రతిరోజు లాగానే ఇక్కడ ఖజూరు అలాగే బాదం రెండు కూడా నానబెట్టాను. బాదం ఏమో బ్రేక్ఫాస్ట్ టైంలో పెట్టేస్తా. ఖజూరు ఏంటంటే పరిగడుపున అందరికీ ఒక రెండు రెండు ఖజూరు, అలాగే వాటిని నానబెట్టిన వాటర్తో సహా అందరూ తినేస్తామన్నమాట. పూజ ఎవరో ఒకరు చేసేస్తానన్నారు, ఇంకా అందుకని నేను ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చాను. అలాగే ఒక మంచి రెసిపీ కూడా ఇవాళ షేర్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి పాలు పెట్టానండి పొయ్యి పైన, అలాగే టీ కూడా మరుగుతుంది. ఇంకా ఎన్ని జావలు ఎన్ని ఏం చేసినా టీ ఒకటి కంపల్సరీ అనమాట. మధ్య మధ్యలో అస్సలు తాగము, అంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత అలాగా ఏమైనా తాగాలి అనుకుంటే గ్రీన్ టీకే వెళ్ళిపోతాను. అది రోజుకు 2-3 సార్లు అయినా తాగేస్తూ ఉంటాను అలాగా. కానీ ఇప్పుడు ఇంకా ఎండలు ఎక్కువైపోయాయి కదా, అసలు అవి కూడా ఇష్టం అనిపించట్లేవు. అలాగని ఒక గిన్నె నిండా మజ్జిగ చేసి పెడుతున్నాను. ఇంటికి ఎవరైనా వచ్చినా ఇవ్వడానికి బాగుంటుంది, అలాగే పిల్లలు అందరం తీసుకున్న హెల్దీ కదా. అలాగా లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. అలాగే ఈరోజు వచ్చేసి బజ్జీలు పులుసు పెడుతున్నానండి లంచ్ కోసం అయితే. అందుకని ఇక్కడ పిండి కలిపేసుకుంటున్నాం. మామూలుగా మనం బజ్జీకి ఎలా కలుపుతామో అలాగే శనగపిండిలో చక్కగా కొంచెం బియ్యం పిండి, ఉప్పు, కారము, పసుపు, వాము, కొంచెం వంట సోడా, కాసంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకుంటున్నా. మనకి ఇంకా బజ్జీ వేయడానికి ఈజీగా ఉంటుంది కదా అలాగా. అది అలా పక్కన నానబెట్టేసి ఇక్కడేమో పాలకూర కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా బజ్జీ పులుసుకి ఏదైనా ఫ్రైయో కర్రీయో ఉంటే బాగుంటుంది కదా. ఆకుకూరలు ఒకటి ఫ్రెష్గా ఉన్నప్పుడు వండితే చాలా బాగుంటుంది. వీటిని నాకు ఎక్కువ రోజులు స్టోర్ చేయడం ఇష్టం ఉండదు. ఇలా మార్కెట్ నుంచి తెచ్చాము అంటే ఆ 2-3 డేస్లో వాటిని ఏదోలాగా కంప్లీట్ చేసేస్తా. ప్రెజెంట్ ఎలాగంటే ఇవాళ పాలకూర ఫ్రై చేశాను అనుకోండి, మెంతి కూర అలాగా ఉంటే పప్పులో వేయడమా, లేదంటే అంత గోధుమ పిండిలో కలిపేసి చక్కగా వాళ్ళకి చపాతీలా చేసి పెట్టడమా, ఇలాంటివి చేస్తూ ఉంటా.
ఇది బజ్జీల పులుసు కోసం తాలింపు అనమాట. గిన్నెలో చక్కగా ఆయిల్ వేసేసి అందులో కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నా. అవి కాస్త వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే ఒక 2 ఎండుమిర్చి వేసి చక్కగా వేయిస్తున్నాను. ఇవి పెద్దగా కలర్ ఏం మారొద్దు, జస్ట్ అలా ఫ్రై అయితే చాలన్నమాట. ఇంకా ఫైనల్గా కొంచెం పసుపు వేసేసి లైట్గా ఇంగువ వేసేసి దాన్ని పక్కన పెట్టేస్తా. ఇంకా దానికోసం బజ్జీ వేయాలి కదా. బజ్జీలు అంటే మిర్చి బజ్జీ కాదు, చిన్న చిన్న బోండాల్లాగా వేస్తూ ఉంటా. ఇది మనం కావాలంటే పెసరపిండితో కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను పెసలు అనేవి నానబెట్టలేదు, రోజులాగా మొలకలకే నానబెట్టాను తప్పించి. ఇంకా అందుకని ఈ పిండితోనే వేస్తూ ఉన్నాను. బేసిక్గా ఇలాగే బాగుంటుంది. ఇంకా చిన్న చిన్ని బోండాల్లాగా అంతే. అవి కొంచెం చిన్న మంట మీద కాల్చామనుకోండి లోపల వరకు చక్కగా వేగుతాయి. ఇవి ఇంకా అటు ఇటు ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ అది ఎక్కువ లేకుండా ఒక ప్లేట్లో టిష్యూ వేసేసి వీటన్నింటినీ వేసేసుకుంటా. ఇంకా ఇలా మనకు కొన్ని అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ కాకుండా. మిగిలిన వాటిని ఒకవేళ మిర్చి వేసి బజ్జీలా వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ చిన్న చిన్నగా చాప్ చేసి కూడా ఆనియన్ బజ్జీ అది వేస్తూ ఉంటాను. ఇంకా వాటిని పక్కన పెట్టేశానండి. అది పెరుగు ఎలా తోడుపెడతారో చూపించండి వీడియోలో అని అడిగారు, కానీ నేను మర్చిపోయానండి, అసలు ఐడియా లేదు. అంటే పనిలో పడితే ఒకదాని వెనక ఒకటి చేస్తూ ఉంటాం కదా, అలాగా మర్చిపోయి తోడు పెట్టేశాను అనమాట. ఈసారి తప్పకుండా షూట్ చేస్తాను, ఓకే. ఇదిగోండి గడ్డ పెరుగు అనమాట. అది నైట్ నానబెట్టాను, చక్కగా బాగా తోడుకుంది. ఇంకా దాన్ని ఇక్కడ మజ్జిగలాగా ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి కొంచెం సాల్ట్ వేసేసుకొని దాన్ని అంతా కూడా ఇదిగో ఈ తాలింపులో వేసేసుకుంటున్నా. బజ్జీ పులుసు ఏంటంటే మనకు బజ్జీలు ఆల్రెడీ మనం అందులో వేసినప్పుడు ఉబ్బుతాయన్నమాట, ఇంకా చిక్కగా అయిపోతుంది చారు అనేది. అలా అవ్వకుండా కొంచెం వాటరీగా ఉంటేనే బాగుంటుంది, మజ్జిగ మజ్జిగలా ఉంటేనే బాగుంటుంది అన్నట్టు వేసేస్తాను అనమాట. ఇందులో వాటర్ కూడా యాడ్ చేసి అలాగే ఆ బజ్జీలు కూడా అన్నీ ఇందులో వేసేస్తా. మనం అప్పటికప్పుడు వండుకొని తింటున్నాము లంచ్కి అంటే కొంచెం వేడివి వేసినా ఏం కాదు, బజ్జీ అలా పొయ్యి మీద తీసేసినా ఏం కాదు. కానీ ఇది మధ్యాహ్నం వరకు అంటే మరి బాగుండదన్నమాట. అందుకని బజ్జీలు కాస్త చల్లారిన తర్వాతనే అందులో వేసాను అనమాట. అది మన బజ్జీల పులుసు. అలాగే కాంబినేషన్ కింద చెప్పాను కదా పాలకూర ఫ్రై అనమాట. ఇది ఇంకా లంచ్లోకి చేసింది ఇవాళ. ఇంకా రోజులాగే రైస్ పెట్టేసి మిల్లెట్స్ ఒకటి పొద్దున్నే నానబెట్టేసాను అనమాట. అవి లాస్ట్లో పొయ్యి మీద పెట్టేస్తా. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే దోశలు మొన్న గ్రైండ్ చేశాను కదా పిండి, అది ఒకరోజు ఊతప్పంలాగా, ఒకరోజు నార్మల్ ప్లెయిన్ దోశ, లేదంటే ఒకరోజు గుంట పొంగనాలు, ఇలా రకరకాలుగా వేస్తూ ఉంటానన్నమాట. పిండి ఒకటే కానీ మనం చాలా రకాలుగా వేసుకోవచ్చు. ఇంకా అలాగే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి అలాగే స్నాక్స్ బాక్స్లో కూడా 2 పెట్టి పంపాను అనమాట. ఎందుకంటే వీళ్ళు అసలు మార్నింగ్ టైం జావా తాగారంటే తినట్లేరు, ఒక్కటి తిని వెళ్ళిపోతున్నారనమాట. మళ్ళీ ఆకలేసిందేమో అని చెప్పి నాకే ఇంకా చిన్న చిన్న దోశలు వేసి వాళ్ళకి బాక్స్లో పెట్టి పంపేశాను. మార్నింగ్ స్నాక్స్కి తినేస్తారు 10 o'clock అలాగా. ఇంకా తర్వాత ఇక్కడ ఏంటంటే మిల్లెట్స్ పెట్టేశాను, అవి అలా ఉడుకుతూ ఉంటుంది. ఫైనల్గా అన్నీ తీసేసి స్టవ్ ఒక్కసారి అలా వైప్ చేస్తాను.
లేదంటే మళ్ళీ ఎక్కడివక్కడ ఉంటాయి నూనె మరకలు అవి. మనము బజ్జీ అది వేయించాం కదా, ఎంత లేదన్నా మనం ఎంత నీట్‌గా మెయింటైన్ చేసినా కొంచెమైనా చిట్లి పడుతుంటుంది అక్కడిక్కడ. అదంతా ఒకసారి వైప్ చేస్తాను. అలాగే ఫ్రిడ్జ్ కూడా ఒకసారి తుడిచానండి. ఇది డే బై డే కంపల్సరీ అనమాట. నేను ఆ పని ఈ పని చూసేలోగా ఇదిగో మిల్లెట్స్ కూడా కుక్ అయిపోయాయి. ఫైనల్‌గా మూత పెట్టేస్తే మగ్గిపోతుందనమాట. ముందు రోజు మార్కెట్‌కి వెళ్ళుంటే అక్కడ అల్లం వెల్లుల్లి తీసుకొచ్చాను. అల్లం అంతా ముందు రోజు చక్కగా నీళ్ళల్లో నానబెట్టేసి, మట్టి అంతా పోయిన తర్వాత ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి ఇక్కడ జల్లిబుట్టలో వేసి, అక్కడ మాకు బాల్కనీలో ఎండొస్తుందండి. చక్కగా ఆరిపోతుంది కదా! మనకు ఇంకా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే నేను వెల్లుల్లి కూడా ముందు రోజే నానబెట్టి వెంట వెంటనే తీసేసాననమాట. ఇలాంటివి పెండింగ్ పెడితే ఇంకా అలాగే అయిపోతుంది. అయితే నేను కింద పొట్టు కింద పడకుండా ఒక న్యూస్ పేపర్ వేస్ట్ చేద్దామని చెప్పేసి ఒక బుక్ తీసుకున్నా. ఇందులో నాకు ఎంబ్రాయిడరీ గాజులు వచ్చాయని చెప్పి కనిపించింది. ఇలాంటివి చూస్తుంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఎంబ్రాయిడరీ ఫీల్డ్ మనకు తెలుసు. అలాగే వర్క్స్ కానీ కుచ్చులు నా చేత నేను చక్కగా బ్లౌజెస్‌కి వర్కులు వేసుకునేదాన్ని. అంటే బయట పెడితే మనీ ఎక్కువైపోతాయి కదా! అలా మనకొచ్చిన టాలెంట్‌ని అలా అప్పుడప్పుడు చేస్తూ ఉండేదాన్ని. అయితే ఎంబ్రాయిడరీ గాజులు వచ్చాయని చూడగానే నేను చాలా థ్రెడ్ బ్యాంగిల్స్ చేసుకున్నాను అప్పట్లో. అంటే తెలిసిన వాళ్ళకి అలా కూడా చేసి ఇచ్చాననమాట. ఊరికే ఫ్రెండ్లీగా. ఇంకేంటంటే ఇది ఎంబ్రాయిడరీ బ్యాంగిల్స్ అంటే ఒకప్పుడు ఏంటంటే ఓన్లీ థ్రెడ్ చుట్టేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే నేను చేశాను. కాటన్ ఫ్యాబ్రిక్స్‌తో డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకున్నప్పుడు ఆ కాటన్ ఫ్యాబ్రిక్ పీస్ తీసుకొచ్చి బ్యాంగిల్ చుట్టూరా <laughs> గమ్ము వేసి మ్యాచింగ్ లాగా అలా చేయడం గుర్తుంది. అలాగే ఇది క్లాత్ పైన ఎంబ్రాయిడరీ చేసి యాడ్ చేస్తారంట. అలాగే నేను మా మందిరంది చూసారు కదండీ నా బ్యాక్ సైడ్, అది అడిగారనమాట. ఎంత ప్రైస్ అయింది అని. ఇంత అని నేను చెప్పలేనండి. బిల్డర్ వాళ్ళేమో కట్టించారు. లోపల షెల్ఫ్స్, గోడలంతా వాళ్ళు కదా! తర్వాత కబోర్డ్ వర్క్ వాళ్ళు. అలాగే ఆ వుడ్ కార్వింగ్ అనేది మేము వేరే చోట చేయించాం కాబట్టి ఇంత అని నేను చెప్పలేను. అలాగే టైంపాస్‌కి అప్పుడప్పుడు చూస్తూ ఉంటాననమాట టీవీ. ఎక్కువగా మూవీస్ చూస్తూ ఉంటాను. సాంగ్స్ అంటే మొబైల్‌లో ప్లే చేస్తుంటా. నాకు హిందీ సీరియల్స్ అంటే బాగా ఇష్టం. అప్పుడెప్పుడో మా పిల్లలు చిన్నగున్నప్పుడు స్టార్ ప్లస్‌లో చూసేదాన్ని. ఇప్పుడు జియో హాట్‌స్టార్‌లో వస్తుంది కదా! అందులో చూస్తూ ఉన్నా. ఇక వెదర్ అయితే ఎందుకో ఉండగానే చాలా చల్లగా అయిపోయింది. ఒక్కసారిగా పైన బట్టలున్నాయి కదా! అది గుర్తొచ్చేసి పైకొచ్చేసా. లంచ్ ఆఫ్టర్ ఒక్కసారిగా గాలి దుమారం రేగింది. ఏంటా అని చూస్తే బాగా మబ్బేసింది. సరే పైన బట్టలున్నాయి కదా! వాటిని కూడా తీసుకొద్దాం అని చెప్పేసి పైకొచ్చున్నాను. కానీ భలే అనిపించింది. కాసేపు అక్కడే కూర్చుండిపోయాను.
చుట్టుపక్కల కొన్ని కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి. సో దానివల్ల డస్ట్ చాలా వస్తూ ఉంటుంది. అందుకని అసలు వడియాలు పెట్టాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటున్నాను. అలాగే ఇప్పుడు సీజన్లో ఏంటంటే మనకు మల్లెపూలు బాగా వస్తుంటాయి. అందుకని నేనేం చేస్తానంటే 2 వీక్స్ బ్యాకే ఈ చెట్లకి మొత్తం అంటే ఆకులన్నీ తీసేయాలన్నమాట. ఇవన్నీ మనం తీసేసామనుకోండి ముదురుటాకులు, మనం ఎక్కడెక్కడైతే తీసామో అక్కడ మళ్ళీ కొత్తగా బ్రాంచెస్ రావడము, మొగ్గలు పెట్టడం, పువ్వులు పూయడం అనేవి బాగా వస్తుంటాయి. ఇంకా దీనికైతే నాకు తెలిసి ట్రిక్ అయితే ఇదేనండి. నేనైతే ఇలాగే చేస్తూ ఉంటా. కాకపోతే మనకు ఆకుపైన ఏదైనా మచ్చలు కానీ ఏదైనా తెగులు కానీ వచ్చింది అనిపిస్తే వాటిని వెంటనే తీసేయాలి అక్కడికి. వాటిని అలాగే ఉంచేసామంటే పక్క వాటికి కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. నా దగ్గర ఒక 3 టైప్స్ మల్లెలు ఉన్నాయి చూడండి. ఇదిగో ఈ దీనికైతే మొత్తం తీసాను. అంటే ఆ మొక్కలకి తీసిన తర్వాత నెక్స్ట్ 2 డేస్ తర్వాత దీనికి తీయడం వల్ల దీనికి ఇప్పుడిప్పుడు వస్తుంది. వీటికి మాత్రం మొగ్గలు కూడా పెట్టేసింది అనమాట. ఇది డబుల్ మల్లె, అలాగే ఇంకా వేరేది కూడా డబుల్ మల్లెనే, కాకపోతే అది ఇంకా కొంచెం డిఫరెంట్గా వస్తుందన్నమాట ఫ్లవరింగ్ అనేది. ఇంకా అలాగే ఇక్కడ కాసేపు టైంపాస్ చేసేసి వెళ్ళానన్నమాట. ఇంకా పైకి వస్తే కిందకి వెళ్ళాలని అనిపించదు, ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది కదా ఈ మొక్కలన్నింటినీ చూస్తుంటే. అసలు వెయ్యని మొక్కలు కూడా వస్తున్నాయండి. తోటకూర అయితే అసలు నేను వెయ్యలేదు, ఒక దాంట్లో చాలా పెద్దగా వచ్చేసింది అనమాట. అలాగే టమాటాలు మనం ఆ ఎరువులు అవి వేస్తుంటాం కదా, బాగా వస్తున్నాయి అన్నమాట. ఇంక ఇదేమో టచ్ మీ not. ఇంకా మొక్కలు అయితే పరిస్థితి ఇలాగుందన్నమాట. ఇవాళ చిన్న చిన్న చినుకులు కూడా వచ్చాయి. సో మరి ఇదండి ఇవాళ ఈ వ్లాగ్ అయితే ఎట్లా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీరు ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తుంటారు అక్క, బాగా అనిపిస్తుంది అని అంటారు. Thanks అండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching.